ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందర్యై నమః. ఏడు వందల నలభై ఒకటో నామం రంభాది వందిత. రంభమై రంభ మొదలైన అప్సర స్త్రీలచే పూజింపబడునది శ్రీమాత. సంగీత ప్రియ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైన వారందరినీ అప్సర స్త్రీలు అంటారు. వీరందరూ సంగీతములో నాట్యములో ప్రసిద్ధులు. వీరందరూ శ్రీమాత దగ్గర సామవేద గానాలను, శ్రవణానందకరమైన సంగీతమును, నయనానందకరమైన నృత్యాలను చేసి ఆమెను మెప్పించి వారు ఆమె అనుగ్రహ పాత్రులవుతారు. అనునాసిక అక్షర అప్సరసలచే ఆరాధింపబడు వాగ్దేవి స్వరూపిణి. మంత్రశాస్త్రంలో అప్సర స్త్రీలు అంటే అనునాసిక అక్షరములు. వీటిని ముక్కుతో పలకాలి. సంగీతములో కానీ మాట్లాడేటప్పుడు కానీ ఈ అనునాసికాల ప్రమేయము లేకపోతే ఆ సంగీతం శ్రావ్యంగా ముందుకు సాగదు. భవదావ సుధావృష్టి సంసారమును అరణ్యాగ్నులకు అమృత వర్షము వంటిది. ప్ర ప్రజ్ఞలో మనం ఉంటున్నామని తెలిస్తే సహకార భావము, సహజీవనము ఉండి జీవితం తేలిక అవుతుంది. ఈ భావన మనకు కలిగేలా జ్ఞానాన్ని అనుగ్రహించి ఈ సంసారమనే అగ్నికి పరిష్కారము మనంతట మనకే కలిగేటట్లు చేస్తుంది శ్రీమాత. అప్పుడు మనము ఈ సంసారాగ్నిలో పడకుండా అమృత వర్షం కురిసి అన్ని విధములా చక్కబడతాయి. ఈ నామం జలతత్వాన్ని, సుధావృష్టి నీరును తెలుపుతుంది. సంసార జీవులంటే అప్పులు, పోట్లాటలు, రోగాలు. ఈ నామంతో జపం చేస్తే అమ్మవారి కరుణా కటాక్షం దక్కుతుంది. ఆమె స్మరణమే గృహస్థులకు ఐశ్వర్య హేతువు. పాపారణ్య దవానల పాపాలనే అరణ్యాల కారుచిచ్చు లాంటిది. ప్రలోభం వలన పాపం జరిగితే శ్రీమాత వారిని క్షమించి రక్షించి శిక్షణ ఇస్తుంది. ప్రయత్నం వలన పాపం జరిగితే శ్రీమాత శిక్షించి రక్షిస్తుంది. సంసార తాపంలో కాగిపోయిన నరజాతికి శ్రీమాత సాన్నిధ్యం సోకగానే గాలికి ఎగిరిపోయే దూదిలాగా దురదృష్టం తేలిపోతుంది. ఈ నామం దవానలం అగ్నితత్వాన్ని తెలుపుతుంది. జీవితానికి అవసరమైన ఆర్జనలో పాపాలు పాలు ఉండక తప్పదు. అగ్నిలాగా జీవిలోని పాపములను కాల్చేసి పశ్చాత్తాపం కలిగేటట్లు చేస్తుంది. ఇంకా పశ్చాత్తాపం కలగకపోతే వారిని దహించి వేస్తుంది. దౌర్భాగ్య తులావాతుల దౌర్భాగ్యమనే దూది రాశికి గాలి దుమారం లాంటిది. దురదృష్టం వలన వచ్చేవి దౌర్భాగ్యాలు. రుణము, యాచన, ముసలితనము, జాలత్వము, చోరత్వము, దరిద్రము, రోగము, భుక్తశేషం ఇవి అష్ట దౌర్భాగ్యాలు. అమ్మవారి అనుగ్రహం వలన ఎలాంటి దౌర్భాగ్యాలైనా పోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దౌర్భాగ్యమనే దూది పింజాన్ని గాలి దుమారంలాగా అమ్మవారు పోగొడుతుంది. తన అశ్రితుల దౌర్భాగ్యాన్ని అతివేగంగా తొలగించగల అనుగ్రహమూర్తి. ఈ నామం వాతూలాం వా వాయుతత్వాన్ని తెలుపుతుంది. ముసలితనంలో జీవితం అంధకార ప్రాయంగా తోచే జీవులకు అన్ని విధాల ఆసరాగా ఉంటూ ఆదుకునే జ్ఞానస్వరూపిణి శ్రీమాత. జరాధ్వాంత రవిప్రభ ముసలితనం అనే చీకటికి రవికిరణం వంటిది. ముసలితనం వస్తే జ్ఞానేంద్రియాలు పనిచేయటం తగ్గుతుంది. ఈ జ్ఞానేంద్రియాలు పనిచేయకపోవటంతో వారికి జీవితం అంధకార ప్రాయంగా ఉంటుంది. శ్రీమాతని ఆదరిస్తే అటువంటి అంధకారానికి మధ్యాహ్న సూర్యుని కాంతిలాగా ఆ వెలుగులయందు వారిని జీవింపజేస్తుంది. కలగకూడని అనవసరమైన అజ్ఞాన భావాంధకారాలకు సూర్యప్రభలాగా శ్రీమాత జ్ఞాన ప్రకాశముచే తొలగిస్తుందని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. ఈ నామం రవిప్రభ ఆకాశతత్వాన్ని తెలుపుతుంది. ఇంద్రియాలు స్వాధీనంలో ఉన్నప్పుడే మనం సాధనలో అమ్మవారిని ఉపాసించాలి. ముసతి ముసలితనం వచ్చినప్పుడు మనస్సుతో ధ్యానం చేస్తూ అమ్మవారిని తేజోరూపంలో చూడటానికి ప్రయత్నించాలి. భాగ్యాబ్ది చంద్రిక సంపద అనడి సముద్రానికి వెన్నెల వంటిది. భక్తులకు సంపదలు ఇచ్చి పర్వదినములలో సముద్రము ఎలా ఉప్పొంగుతుందో, చంద్రునిలోని వెన్నెల ఎలాంటిదో అలాంటి ఆనందము ఇస్తుంది. ప్రవర్తన తిన్నగా ఉంటే శ్రీమాత తన భక్తులకు అన్ని సంపదలను ప్రసాదించి వారిని ఎప్పుడూ ఆనందముగా ఉంచుతుంది. ఈ నామం చంద్రికా వెన్నెల ఆకాశతత్వాన్ని తెలుపుతుంది. భక్త చిత్తకేకి ఘనాఘన భక్తుల యొక్క చిత్తముల నేడి నెమళ్లకు దట్టమైన మేఘముల వంటిది. నెమళ్ళు నీల మేఘాలను చూడగానే పొరివిప్పి ఆనంద నృత్యం చేస్తాయి. అలాగే ఆమె దర్శన భాగ్యం లభించిన భక్తులు ఆనందాతిరేకంతో చిందులు తొక్కుతారు. శ్రీమాత గురించిన భక్తి భావాలు కలగగానే అందరి చిత్తములు అన్నీ ఆనంద తరంగాలు అవుతాయి. ప్రపంచములోని మాయ, మిథ్య, మోహం మొదలైన లక్షముల లక్షణములన్నింటినీ భక్తుల చేత సంయమన దృష్టితో పరిశీలింపచేస్తుంది శ్రీమాత. ఈ నామం ఘనాఘనం, ఇది కూడా ఆకాశతత్వాన్నే తెలుపుతుంది. శ్రీమాత్రే నమః.